హాయ్ ఫ్రెండ్స్, నాకు షుగర్ ఉందని ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు నూనె ఫుడ్డు ఒక 2 రోజులు 3 రోజులు ఏం తీసుకోను ఫ్రెండ్స్. చపాతి, ఇడ్లీ, దోశ ఏం తీసుకోను. ఇది దోసకాయ, ఒకరోజు కర్బూజకాయ, ఒకరోజు ఆపిల్కాయ, ఏదైనా ఒక పండ్లు తీసుకుంటా 3 రోజులు. ఎండాకాలం మజ్జిగ తీసుకుంటా. చలికాలం సీనాకాయ ఫ్రూట్స్ తీసుకుంటా. చీనాకాయ జ్యూస్, చీనాకాయలు Kuwait లో బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది జ్యూస్ తాగుతా. ఎండాకాలమైనా తాగొచ్చు, చలికాలమైనా తాగొచ్చు ఫ్రెండ్స్. బాగుంటుంది పండ్ల జ్యూసు. ఆయిల్ ఫుడ్ కన్నా నేను ఇట్లా తింటా. నైట్ కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, లైట్గా ఉప్పు, జీలకర్ర, మజ్జిగ అట్లా పెట్టేసి దానిపైన మూత వేయకుండా ఏదన్నా పలసంది క్లాత్ గుడ్డ కానీ లేదంటే డిష్ పేపర్ కానీ ఏదన్నా పలసంది గాలి పోయేట్టుగా పెట్టి పొద్దున్నే తాగితే చిన్న కుండ, బుజ్జి కుండ భలే నచ్చుతుంది ఫ్రెండ్స్ నాకు. ఇది చిన్న కుండ నాకు చాలా ఇష్టం. దీంట్లో మజ్జిగ, రాగి గంజి మొత్తం నేను తాగుతూ ఉంటా. నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి, లైక్ చేయండి. Bye friends, bye.